హంద్రీనీవా సుజల స్రవంతి ఏదైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రికగా మొదలైందో అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో మొదలుపెట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వాడుకలోకి తీసుకురావడం జరిగింది. ఆ వాడుకలోకి వచ్చినటువంటి ఈ హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా కదిరి నియోజకవర్గంలో చెర్లోపల్లి దిగువ ప్రాంతమైనటువంటి పుంగనూరు కావచ్చు, కుప్పం కావచ్చు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రక్రియలో భాగంగా ఈ రోజున చెర్లోపల్లి రిజర్వాయర్లో గేట్లు ఎత్తి కుప్పం దాకా నీళ్లు తీసిపోయేటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హెచ్ఎన్ఎస్ఎస్ ఇంజనీరింగ్ అధికారులకి, అదే రకంగా ఎవరైతే ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ గతంలో కూడా వర్క్స్ చేస్తున్నారో ఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ యాజమాన్యానికి, సిబ్బందికి, అదేవిధంగా నాతో పాటు విచ్చేసినటువంటి కూటమి ప్రభుత్వ కుటుంబ సభ్యులకి, అదే రకంగా ఈ ప్రాంత రైతాంగానికి, కదిరి రూరల్ మండలం నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, మున్సిపాలిటీ నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా కుప్పం నీళ్లు తీసుకుపోతున్నారని జలదీక్ష చేసినటువంటి వాళ్ళకు ఒక హితవు పలుకుతాను. మేము నీళ్ళు అందరికీ ఇవ్వాలనే ఉన్నాం. అది కుప్పం కావచ్చు, పుంగనూరు కావచ్చు. పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే ఎమ్మెల్యే ఉన్నారు. అయినప్పటికీ ఆ ప్రాంతానికి కూడా నీళ్ళు ఇచ్చే మళ్ళీ కుప్పం తీసిపోతాం. అంతేకాకుండా పక్కనుండే పులివెందులకు కూడా మొన్న తలుపుల మండలం నుంచి కొద్ది వరకు 2-3 చెరువులకు నీళ్ళు ఇచ్చినాం. వాళ్ళు కూడా మనమే రైతులే అక్కడ కూడా ఉండేది. అక్కడ నీళ్ళు ఇచ్చే క్రమంలో ఈ ప్రాంత రైతాంగాన్ని అన్యాయం చేసి మేము నీళ్ళు ఇవ్వడంలా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడుకుంటూనే అక్కడి వాళ్ళకు కూడా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హెచ్ఎన్ఎస్ఎస్ పై ఎగువైపున వెడల్పు చేసి లైనింగ్ చేస్తున్నాం. మళ్ళీ జీడిపల్లి తర్వాత లైనింగ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ రెండు కూడా ఎందుకు చేయాల్సి వస్తూ ఉందంటే వివిధ మార్గాల్లో నీటిని నష్టపోతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఏదైతే హంద్రీనీవా సుజల స్రవంతి నిర్మాణం చేయబడిందో, రూపుదిద్దుకొనబడిందో, దాదాపు 3850 క్యూసెక్కుల నీటిని మనం సరఫరా చేయడానికి రూపొందించబడినటువంటి ప్రాజెక్ట్ ఇది. గతంలో కాలువలు వెడల్పు లేకపోయినా, లైనింగ్ లేకపోయినా కూడా ఏదైతే పర్పస్ ఉందో టైల్ పాయింట్ వరకు సర్వ్ చేయాలంటే ఖచ్చితంగా సీపేజ్ అరెస్ట్ చేయాలా, ఇతరత్ర లాసెస్ అరెస్ట్ చేసుకోవాలన్న ఒక ఆలోచనతోనే లైనింగ్ కార్యక్రమాలు, వైడనింగ్ కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. దాదాపు ఈ